హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఆడవాళ్ళకి నెలసరి వస్తుంది కదా, నెలసరి 5 రోజుల తర్వాత మనం ఎలా ఇంట్లో పూజ చేసుకోవాలనేది చెప్తాను చూడండి. మనము 5 రోజుల తర్వాత మూడో రోజుకి కూడా చేసుకోకూడదు. ఐదో రోజుకి మనము పొద్దున్నే లేసేసి అంతా బయట అంతా కడిగేసుకోనాలా. బయట ఎందుకు కడుగుతానంటే తొందరగా ఇంకా మా పిల్లలు మా ఆయన ఉంటారు కదా, నాకు సపోర్ట్ చేస్తారు, ఇంకా ఇట్లా హెల్ప్ చేస్తారు. లేదంటే నేను ఒకతే కష్టపడాలి, అందుకోసమేనే ఇంకా ఎక్కువ అంతా క్లీన్ చేసేస్తే కాలు నొప్పించేస్తుందని చెప్పేసి వీళ్ళంతా పొద్దున్నే అట్లా నాకు ఇదంతా హెల్ప్ చేస్తారు, కొంచెము నీళ్ళు వేసి ఇచ్చి అట్లంతానా. నేను ఇంకా నీళ్ళన్నీ నూకేస్తాను ఇట్లా వాళ్ళు నీళ్ళు వేస్తే. చూడండి బయట కూడా అంతే, బయట నిలబడుకొని పైపేసేది కదా, ఇట్లా వేసేస్తాను. మనము నెలసరి అయినప్పుడు ఐదో రోజు తర్వాత ఇలా చేసుకోనాలి. ఎప్పుడైనా కానీ అంతే, మనము అంతా ఏకం చేసి అట్లా అంతా ఉండకూడదు. ఇంకంతా ఊడ్చిన తర్వాత ముగ్గేసేస్తున్నాను. ముగ్గేసింటే మా కోళ్ళు పీకేస్తాను చూడండి. ఇంక పొద్దున్నే లేస్తున్నాను కదా, అంతా కడిగేసి ముగ్గేసి ఇంకా పాత్రలన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. పాత్రలు ఉన్నాయి కదా, చలికి కడగ బుద్దే కాదు, అందుకోసమే నైట్ సుస్తుగా ఉంటే అట్లే పనుకొనేస్తున్నాను, లేదంటే నైటే కడిగేస్తాను. పొద్దున్నే కంటే చేతులు చల్లగా అయిపోతాయి, చాలా చేతులు పగులుతాయని చెప్పేసి నైట్లోనే కడిగి పెట్టేస్తాను. మామూలుగా సుస్తుగా ఉందని కడగలేదు, అందుకే ఇప్పుడైతే కడిగేస్తాను చూడండి. ఇప్పటి నుంచి పొద్దున్న నుంచి నేను అంతా పూజ చేసేదాకా ఎట్లా క్లీన్ చేయాలా ఇల్లు అంతానా అనేది చెప్తాను చూడండి. ఇల్లు మనం నీట్గా క్లీన్ చేసేసుకొనేసి తర్వాతే మనం పూజ చేయాలి ఎప్పుడైనా కానీ అంతే. పూజ అయితే అట్లా చేసేసుకోకూడదు. కొంతమంది అయితే ఊరికే ఎట్లే మనము స్నానం చేసేసుకొనేసి పూజ చేసేస్తారు. ఇల్లంతా ఎట్లా క్లీన్ చేసుకోనాలా అనేది చూడండి. ఇంకా నైట్ ఇప్పేసేసి నేను మా ఆయన బట్టలు ఉంటే ఐరన్ కా నైట్ తీసేసి ఈ చీర అట్లా యాదో అట్లా తగిలేసుకొని పోతాను చూడండి. బట్టలు ఇచ్చొద్దాము ఐరన్ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఐరన్ చేసి ఆ అక్కోళ్ళకి పక్కన అక్కడ మగవాళ్ళందరూ ఉంటే ఇంక నైటీలో ఎందుకులే అని చెప్పేసి చీర అట్లా చుట్టుకొనేసి పోతా ఉన్నాను. ఇచ్చేసి వద్దామని చెప్పేసి సంకలో పెట్టుకొని నడిచెక్కలేదు, దానికే తలపైన పెట్టుకొని పోతా ఉన్నాను చూడండి. ఇచ్చేసి వస్తే తొందరగా ఇంట్లో పని అయితే ఉంటాయి. పొద్దున్నే పనులు చేసేసుకొనేసి టిఫిన్ చేసేసాను. ఇంకా టిఫిన్ చేస్తే ఇంట్లో తినేసి వెళ్ళిపోతారు కదా, తర్వాత నేను నిదానంగా ఇల్లంతా క్లీన్ చేసేసుకొనేసి చేసేసుకొనొచ్చు అంత పూజ. ఇంకా చపాతీ చేసేసి నేను చపాతీ తర్వాత కర్రీ చేసేసాను. కూరగాయలు అంతా కట్ చేసుకొనేసి కర్రీ చేసేసాను చూడండి. చపాతీ చేసి కర్రీ చేస్తున్నాను. ఇంక ఇంట్లో తినేసి షాప్ దగ్గరకు పోవాల, పిల్లలు మా ఆయన పని దగ్గరకు పోవాల. ఇంక స్నానం చేసేసి చూడండి బట్టలు కూడా నేను ఇప్పేసిండేటివి అన్నీ కూడా తీసుకొని పోయేసి మిషన్కి వేసేస్తే మనము ఎప్పుడైనా కానీ బట్టలు ఫస్ట్ వేసేసేయాలి చూడండి. బట్టలు ఫస్ట్ వేసి స్నానం అయిపోయిన తర్వాత బట్టలు మిషన్కి వేసేసి ఆ తర్వాతే మనం ఏదైనా ఇల్లు కడుక్కొనేది అంతా నీట్గా పని చేసుకోనాల. బట్టలు అన్నీ అట్లా పెట్టే మైలు బట్టలు పెట్టేయకూడదు ఎప్పుడైనా కానీ. పూజ చేసేటప్పుడు మనము వదిలేసింటాం కదా బట్టలు నెలసరి అయినప్పుడు ఆ బట్టలు అయితే పెట్టకూడదు అట్లేను. అవి నీట్గా అంతా ఉతికేసిన తర్వాతే మనము ఏ పనైనా స్టార్ట్ చేసుకోనల్లా. ఇంకా బయట వాళ్ళు వెళ్ళిపోతారని కడిగేస్తున్నాను అంతే చూడండి. ఇవి కూడా అంతే, మనం బెడ్ పైన పనుకుంటాం కదా, అవి కూడా తీసేసేయాలి. ఇప్పుడు కిందన ఎవరు పనుకుంటారు, ఎవరు పనుకొనే కాదు కదా, ఇంకా పైన పనుకొనేస్తాము. ఇవి కూడా అన్నీ మార్చేసేయాల. బెడ్షీట్లు కావచ్చు, తలదింపు కవర్లు, ఇంకా బెడ్ కవర్లు అన్నీ మార్చేసేయాల. మనం బట్టలన్నీ వేసేసిన తర్వాత స్నానాలు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా బెడ్ కవర్లన్నీ మార్చేసి నీట్గా ఇట్లా చేసుకునాలి. ఇప్పటి నుంచి అంతా ఇట్లా స్టార్ట్ చేసేసుకొనేస్తే మనము పని అనేది నీట్గా చేసేసుకోవచ్చు దేవుని పూజకి. చూస్తారు కదా, ఇట్లంతా క్లీన్ చేసేసేయాల. పిల్లలు ఉంటే పిల్లలు వేసిస్తుంటారు, పిల్లలు లేరు కాబట్టి ఇంకా నేనే అంతా క్లీన్ చేసేయాల, తీసేసేయాల. ఇవంతా బెడ్ కవర్ వేసేసి దిమ్ కవర్లు వేసేస్తాను. నేను ఎప్పుడు పెట్టలేదు కదా ఈ వీడియో, ఇప్పుడే కొంతమంది అడుగుతూ ఉంటారు, అక్క ఎన్ని రోజులకి అట్లా పూజ చేస్తారు, ఎట్లా అంతా ఇల్లు క్లీన్ చేసుకున్నారా అని అడుగుతూ ఉంటారు. ఇంకా చూడండి తలకాయ ఆరిపోయింది కదా, తలకాయ ఆర్పించుకొనేసి జడేసుకొని ఇంకా బయట కూడా దివానా పైన అంతా కూర్చొని ఉంటాం కదా మనము, అంతా కూర్చొని దీనిపైన అంతా పనుకో ఉంటాము. అందుకే ఇవి కూడా మార్చేసేయాల, దివానా కావచ్చు, ఇంకా సోఫాల పైన అంతా ఉంటాయి కదా అవి కవర్లు అన్నీ మార్చేసి తర్వాత చూడండి చెత్త అంతా నూకేస్తాను. చెత్త నూకేసుకొనేసి అంతా పని చేసుకొనల్లా మనము. అవన్నీ ఫస్ట్ బట్టలన్నీ క్లీన్ చేసేసి బయటకు వేసిన తర్వాత మనం చూడండి కుదిన ఎక్కడైనా ఒక చోట అట్లా కుచ్చేస్తే అవి అట్లే వచ్చేస్తాయి, ఎంత బాగా వచ్చేస్తాయి కదా. చూడండి నీట్గా. ఇది బ్రహ్మకమలం చెట్టు, అది పుదీనా చెట్టు. ఇదైతే చూడండి తుమ్ము చెట్టు. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిది. తులసి చెట్ల పెట్టినామంటే ఇది శివుడికి చాలా ఇష్టము. అది వచ్చేసి కాకడ పూల చెట్టు చూడండి. ఇంకా చెత్త నూకేస్తున్నాను కదా, ఇల్లు కడగాలంటే నేను అంత బండ్లు తుడచాలంటే పసుపు వేసి బాగా నీట్గా శుభ్రం చేస్తాను. పసుపు రాళ్ళుప్పు వేసేసి నీట్గా ఇట్లా శుభ్రం చేసేస్తాను. ఇది నిన్ను వీడియో, శుక్రవారం కాబట్టి నేను ఉప్పు వేస్తున్నాను, ఈరోజు కాదు ఇది. చూడండి నిన్ను చేసిండేది ఇది వీడియో, అందుకే ఉప్పు వేస్తున్నాను. ఏటివి లిక్విడ్లు ఏటివి వేసుకోలేదు, పసుపు వేయాలి మనం. పసుపు వేస్తే ఇంకా ఆవు గంజి ఉంటుంది కదా, అది వేసుకుంటే మేలు. మాకు దొరికేలేదు ఇక్కడ ఆవు గంజి, అందుకే నేను వేయలేదు. ఆవు గంజి వేస్తే ఇంకా మనకి ఏదైనా ఉన్నా కూడా అంటు ముంటు అంటారు కదా, అట్లంతా కూడా అంతా వెళ్ళిపోతుంది. గంజేసి ఇంట్లో అట్లా క్లీన్ చేస్తూ ఉంటే అప్పుడప్పుడు. ఇంక ఇల్లు కూడా కడిగేస్తున్నాను కదా, బట్టలు అయిపోయింది మిషన్లో బట్టలు కూడా తీసేసి బట్టలు ఆరేస్తూ ఉన్నాను. ఇంకా బట్టలు ఆరేసి ఇడిస్తే ఇప్పుడు మాడలు ఒకటి ఆడుతున్నాయి కదా, తొందరగా బట్టలు మనము ఎటైనా కానీ బెడ్షీట్లు కానీ బెడ్ కవర్లు కానీ అట్లా అవన్నీ ఇట్లా బట్టలు అన్నీ పొద్దున్నేనే మనం ఇట్లా మిషన్కి వేసేస్తున్నామంటే మనకి గాలి కన్నా అట్లా ఆరుతాయి. లేదంటే మాడలు ఆడుతున్నాయి కదా, వర్షాలు వస్తున్నాయి ఇక్కడ చూస్తున్నాను, ఇవి ఆరుకోకుండా స్మెల్ వచ్చేస్తాయి లేకపోతే. అందుకే పొద్దున్నేనే వేసేస్తున్నాను ఇవన్నీ. పొద్దున్నే వేసేసిన తర్వాత ఇంకా చూడండి పూలు తెచ్చింటాం కదా మనము దేవుడికి అట్లే పెట్టేయకూడదు, కవర్లో పెడితే అన్నీ పాసిపోతాయి. అట్లా పెట్టుకోకుండా మనము ఒకటి బాక్స్ తీసుకొనాలా, ప్లాస్టిక్ బాక్స్ తీసేసుకునేసి దాంట్లోకి టిష్యూ పేపర్లు తీసేసుకొనాలా. టిష్యూ పేపర్లు తీసుకునేసి కిందనకు ఒకటి వేసేయాల. కిందనకి వేసేసిన తర్వాత ఇవి పూలు వేసేసేయాలి మధ్యలోకి. ఇట్లా పెట్టేస్తే మనము వారం రోజులు కానీ నెల రోజులు కానీ ఇట్లా ఉంటాయి. చెక్ చేసి చూడండి మీకే తెలుస్తుంది. దానిపైన బియ్యం వేసేసేయాలి. బియ్యం వేస్తే ఎందుకంటే ఇవి తేమ ఉంటే గిన అంత పీల్చుకొనేస్తుంది, కుళ్ళిపోకుండా బాగా హెల్ప్ చేస్తుంది మనకు చూడండి. దానిపైన ఒకటి టిష్యూ పేపర్ వేసేసేయాలి. టిష్యూ పేపర్ వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనము ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి స్టాకు. మీరే చూడండి మీకే తెలుస్తుంది. ఇంక పొద్దున్న పొద్దున్నే మా ఇంట్లో అయితే కాఫీలు టీలు అయితే తాగము మేము, పాలు అయితే రోజు వేపించుకుంటాము, పెరుగు చేస్తుంటాము, అప్పుడప్పుడు పాలు తాగుతుంటాం అంతే. ఇంకా ఇదే మేము జ్యూస్ తాగేది. ఏందక్క మీరు ఆకులు అల్లంలు అన్నీ తాగుతారా అనుకుంటారా మీరు?
అవును, ఇట్లా జీవాలన్నీ ఇట్లా తినేదానికే బాగా హెల్త్ బాగుండేది, అవి మంచిగా పాలిస్తాయి చూడండి. మనం కూడా అంతే హెల్త్ బాగుండాలంటే కాఫీలు టీలు కంటే రోజు మనం ఇట్లా తాగినాం అనుకోండి. చూడండి, అది పుదీనా కొత్తిమీర, ఇది పాలాకు. ఇది పాలాకు కూడా పచ్చిదే వేసేస్తున్నాను. పుదీనా కొత్తిమీర పాలాకు అన్నీ వేసి 2 సార్లు నీట్గా కడిగేస్తాను. కడిగేసిన తర్వాత ఇది దీంట్లో దోసకాయ కొంచెం వేసేస్తాము. పొద్దున్న మేము తాగేది ఇదే చూడండి. ఎవరైనా చెప్తే నమ్మరు కదా ఎవరును, అందుకోసమే అందరికీ చూడాలని నేను ఇట్లా వీడియో పెట్టినాను. లేదు లేక అట్లా ఎవరు తాగుతారు పచ్చిది అంటారు, అసలు తినేకే ఇష్టమే లేదు, పచ్చిది ఎట్లా తాగుతారు మీరు. దోసకాయ కూడా కట్ చేసుకొనేసి దోసకాయ దీంట్లోకి వేసేసుకొనేసి అన్నీ మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టిన తర్వాత నేను జాలరీలో వడగట్టేది. ఇది చూడండి, మేము రోజు దీంతో జ్యూస్ చేసి వడగడతాం కదా, దానికి ఇది కలరే మారిపోయింది చూసారు కదా, ఇదంతా ఎట్లయిపోయింది. రోజు ఉతికేసి ఆరేస్తుంటాను, కానీ గ్రీన్ కలర్ ఇదంతా ఇట్లంతా పిండేసి ఇదంతా ఈ కలర్ అయిపోయింది. ఇంకా వచ్చేసి చూడండి, రోజు ఇట్లా తాగుతూ ఉంటాం కదా, చెప్తే నమ్మలేదు. మేము తాగుతాము అంటే ఎట్లా తాగుతారు మీరు, అబద్ధం చెప్తారు అనుకుంటారు. అందుకే చూడు నేను చెప్పేసి ఇట్లా వీడియోలో పెట్టేస్తాను. నిమ్మకాయ వేసేసి దాంట్లోకి అంతా వడగట్టేసేయాలి. నిమ్మకాయ దాంట్లోకి ఎందుకు వేస్తున్నానంటే ఇత్తనాలు ఉంటాయి కదా, ఇత్తనాలు ఇంకా దాంట్లో అంతా తాగేటప్పుడు దాంట్లో పడుతుందని చెప్పేసి అట్లా వేసేస్తున్నాను. దాంట్లో కొంచెం తేనె వేసేసుకోనలా చూడండి, తేనె కూడా ఎక్కువ వేసేయలేదు, కొంచెమే వేసేది. కొంచెం వేసిన తర్వాత మనమంతా ఇది చూడండి స్పూన్ తీసేసుకొనేసి మిక్స్ చేసేసేయాలి. ఇట్లా మిక్స్ చేసేసుకొనేస్తే మనకి ఇప్పుడు జ్యూస్ రెడీ అయిపోతుంది. ఇదే కాదు, మేము ఇంకా మునగాకు, కరేపాకు, తర్వాత గడ్డి ఉంటుంది కదా, గోధుమ గడ్డి అన్నీ కూడా మేము చేసేసుకొని తాగుతూ ఉంటాము. ఏందక్క మీరు జీవాలు తిన్నట్లు తింటారు, మేకలు ఆవులు తిన్నట్లు అనుకుంటారు, కానీ మనకి హెల్త్కి యావది మంచిదంటే అదే వాడాల మనము. ఇదేం చేతుండదు కదా, మంచిగానే ఉంటుంది, బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మాకైతే బాగా తాగుతాం. చూడండి, మా ఆయన అయితే రెడీ అయిపోయినారు కదా, అట్లే తాగేస్తూ ఉన్నారు. తాగుతాను నేను చెప్పేసి బట్టలన్నీ వేసుకోమంటే టైం అయిపోయిందని చెప్పేసి అట్లే తాగేస్తూ ఉన్నారు. జ్యూస్ చేసి ఇచ్చినాను కదా పిల్లలకి, మా ఆయనకి, నాకు నలుగురికి 4 గ్లాసులు చేసేసుకొనేసి తాగేస్తాం. నేను కూడా తాగేస్తాను చూడండి, మీ ఎదురుకునే తాగేస్తా అంటాం. ఇట్లా చాలా బాగుంటుంది, ఏం కాదు, హెల్త్కి చాలా బాగుంటుంది. మన కిడ్నీలకి అప్పుడప్పుడు ఇది బాగా ఫిల్టర్ చేస్తుంది. ఇట్లా తాగుతూ ఉంటే గిన స్కిన్కి బాగుంటుంది, హెయిర్కి బాగుంటుంది, మనకి కండ్లకి ఎంత బాగుంటుంది. ప్రతి ఒక్క మన బాడీలో మంచి అన్నిటికీ మంచిదే మనకి. చూడండి, తాగేసిన తర్వాత ఇంకా దేవుని పూజ చేసేసుకోనల్లా నేను. ఇది దేవుని పూజ చేయకపోతే ఇంట్లో ఎట్లా బోర్ కొడుతుంది, అసలు ఇంట్లో మనశ్శాంతే ఉండలేదు దేవుని పూజ లేకపోతే. 5 రోజులు పూజ చేయలేదు కదా, ఇంకా అందుకోసమనే ఇప్పుడు చూడండి పూజ చేద్దామని చెప్పేసి ఇవన్నీ ఇంకా స్టార్ట్ చేసేసాను. ఇవన్నీ తోమేసుకోనల్లా. తోమిన తర్వాత మనం పూజ అయితే రెడీ చేసేసుకుందాము. ఇంకా దేవుడు ఫోటోలు కూడా అంతా తుడిచేయాలి కదా, తుడిచేసి నీట్గా తీసేయాలి. వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే చేసేసుకోనొచ్చు, ఇది నేను ఒక్కతే కదా ఉండేది, అందుకోసమనే ఎవరు పూజ చేసేవాళ్ళు లేదు. ఇంకా ఉన్నా కూడాను మనము ఒక్క రూమ్లో ఉంటే బయట లోపల పారాడుకోకుండా ఒక రూమ్లో ఉంటే ఎవరన్నా చేసుకోవచ్చు. కానీ ఇల్లంతా పారాడుతా అంటే అట్లా పూజ చేసుకునే అంతగా బాగుండదు. అందుకే ఇంకా పిల్లలు మా ఆయన ఎవరు చేయరు, వాళ్ళు నేనే చేసేది. నాదంతా అయిపోయిన తర్వాత నేను ఇట్లా పూజ చేస్తాను. చూడండి, పూలు పెట్టిండేటివన్నీ కూడా వాడిపోయిండే. నేను దేవుని రూమ్ ఆకలేసేస్తాను. 5 రోజుల దాకా అస్సలు తీయను. ఇది ఒక తడిపట్టు చేసేసుకొనేసి ఇదంతా తుడిచేస్తాను. మనం 2 రోజులు పూజ చేయకపోతే అంతా దుమ్ము పట్టిపోతుంది కదా, దుమ్మ గూడ్లు వచ్చేస్తుంది. మనం డోర్ వేసేసి పూజ చేయకోకుండా ఇట్లా ఉంటే అయినా ఇంకా ఫోటోలు కూడా అంతా నీట్గా క్లీన్ చేసేస్తాను. కూర్చోనాలంటే నాకు అక్కడ కాలు నొప్పించేస్తుంది. అబ్బా చాలా ఇబ్బందిగా ఉంటుంది, ఏమనుకోద్దండి దానిపైన కూర్చోయినానని. తర్వాత నీట్గా తుడిచేసి పెట్టేస్తాను. ఇంకా చీర వేసుకున్నల్లన్నా కూడా అక్కడ ఇరకాటం ఉంటుంది, చీర వేసుకొని కూర్చొని కూడా అయ్యలేదు. ఈ ఫోటోలంతా గంధం పెట్టినాం కదా, ఇవంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు దేవుని సామాన్లు తోముకొనాలా. చూడండి, ఇట్లయితే చేసుకోనాల్సి వస్తుంది. మనం నెలసారి అయిపోయిన తర్వాత 5వ రోజు తర్వాత ఇవన్నీ కూడా చేసుకొని ఖచ్చితంగా చేసుకుంటేనే మనకి ఇంట్లో పూజ అనేది మనకి చేస్తే అది దేవుడికి అవుతుంది. లేదంటే మనం చేసినా కూడా వేస్ట్ అవుతుంది. అట్లా చేయకూడదు. ఇట్లా అంతా నీట్గా చేసేసి మనం చేసుకోనాలి. ఇంకా ఇంట్లో గంజి తెచ్చి పెట్టుకొనేస్తే ఆవు గంజి చాలా బాగుంటుంది. మాకు ఆవులు లేవు ఇక్కడ, దొరకదు. అప్పుడప్పుడు మనం ఇల్లు శుభ్రం చేసినప్పుడు అంతా ఆవు గంజి ఇంట్లో వేస్తుంటే ఎలాంటి దోషం కూడా ఉండలేదు మనకి. దొరకదు కాబట్టి ఇంకేం చేసేయట్లేదు, ఉండే దాంట్లోనే అడ్జస్ట్ అయిపోవాలి. పసుపు నీళ్ళు వేసి క్లీన్ చేస్తాను నేను. ఇంకా చూడండి, ఇవన్నీ కూడా నేను ఇట్లా క్లీన్ చేసేస్తాను కదా. దేవుని సామాన్లు అన్నీ తోముకొనేసేసి ఇక్కడ నిలబడుకొని నేను క్లీన్ చేసుకుంటాను. కూర్చొని తోముకొని కాయలేదు కాబట్టి సింక్ దగ్గర పైన అన్నీ ఇట్లా క్లీన్ చేసి, సింక్లాకి వేసేలేదు, స్టాండింగ్ పైన ఇట్లే తోమేస్తాను. సింక్లాకి వేసేలేదు, సామాన్లు వేస్తాం కదా మనము తినిండేటివన్నీ ముసురులన్నీ వేస్తూ ఉంటాము, అందుకే సింక్లాకి వేసేలేదు. ఇక్కడ పైనే స్టాండింగ్ పైనే అంతా ఇట్లా తోముకొనేస్తాను ఎప్పుడూ అంతే. ఇంకా ఇవి తోమేస్తున్నాను చూడండి, అంతా క్లీన్ అయిపోయిండే. కొంచెంసేపు ఆరిన తర్వాత బట్టతో తుడిచేసి తీసుకొనాలి. ఇవన్నీ తేమంతా నీట్గా ఆరిపోనని అట్లే పెట్టేస్తున్నాను. ఇక్కడేను అన్నీ కడిగి పెట్టేసి నీట్గా అయిపోయిండాయి చూడండి. చాలా రోజులు ఇవి కూడా అంతే తోముకోకుండా ఉంటే, క్లీన్ చేయకుండా ఉంటే అంత బంక్ వచ్చేస్తాయి. ఈ పూలు పెట్టేసి అన్ని ఫోటోలకంతా రెడీ చేసేసి ఇంకా పూజ చేసేద్దామని చెప్పేసి చూడండి పూలు పెట్టేస్తున్నాను, అంతా దేవుని ఫోటోలు అన్నీ సర్దేస్తున్నాను. ఇంకా దీపాలు కూడా వెలిగించేస్తున్నాను, అగరవత్తులు వెలిగించి కర్పూరం వెలిగించేసి దేవునికి దండం పెట్టుకొని అయితే నా పని అయితే అయిపోతుంది. నెలసారి అయిపోయిన తర్వాత 5వ రోజు తర్వాత ఇలా పూజ చేసుకుంటే మనకి చాలా మంచిగా ఉంటుంది ఇంట్లో. లేదంటే మనం పూజ చేసిండేది కూడా దేవునికి చేరలేదు. అందరూ కూడా ఇట్లా ఫాలో అయిపోండి. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఈ సమస్యలు ఉంటాయి కదా, అందరూ ఇట్లా ఫాలో అయిపోయినామంటే మనకు చాలా మంచిది. చూడండి, ఇంకా అయిపోయా, పూజ అయితే చేసేస్తున్నాను.
ఇంకా బయటకు పోయేసి తులసి చెట్టుకు కూడా అక్కడ పూజ చేసేస్తాము. తులసమ్మకి పూజ చేయకపోతే ఎట్లా చెప్పండి? తులసమ్మకి ఫస్ట్ పూజ చేసేయాలి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మకి పూజ చేసేస్తాము. బయటకు పోయి రండి పోదాం. ఇంక ఇక్కడ వచ్చేసేసి ఒత్తు తీసేసి పూలు అన్నీ తీసేసి ఇక్కడ కూడా అంతే. రోజు దీపం వెలిగిస్తా అంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది. బయటికి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇట్లా దీపం పెట్టేసి పూజ చేసి ఎంత బాగుంటుంది, ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంటుంది ఇట్లా. లేదంటే మనము ఇట్లా దీపాలు పెట్టకుండా ఇంటి దగ్గర బోర్ అనిపిస్తుంది, పిచ్చి కొడుతూ ఉంటుంది మనం పూజ చేయకపోతే. కానీ సమస్యలు ఉంటాయి, ఏం చేసే కాయలేదు. పూలు పెట్టేసి ఇంకా ఒత్తు ఉంది కదా, ఒత్తు తీసేసి దేవుని కూడా ఇట్లా పూజ చేసేస్తాను చూడండి. తులసమ్మకి నేను ఏం చేస్తున్నానంటే అగరవత్తులు వెలిగించేసి అక్కడ ఆ మట్టిలో కుచ్చేసినాను. ఇక్కడ ఎన్ని కుచ్చినా కూడా పిల్లలు పీకేస్తున్నారు. అదే అగరవత్తులు వెలిగించేదానికి ఆ పౌడర్ రాలేదానికి ఆ పొగకి అంతనా చెట్టు వాడిపేసింది, దానికి తీసేసి ఇంకా కొత్తగా పెట్టినాను చెట్టు. అదైతే బాగుంది ఫ్రెష్గాను ఇప్పుడు చెట్టు కూడాను. ఎవరైనా కానంతే దాంట్లో గుచ్చొద్దండి అగరవత్తులు. నేను బయట కూర్చున్నా కూడా అంత పీకేస్తుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఇలానే ఫాలో అవ్వండి. నెలసరి అయిన తర్వాత ఐదో రోజుకి ఇలా చేయండి.